హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా ఓ చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ, ఇప్పుడే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన గంట సింబల్ ఉంటుంది అన్నట్టు కొట్టండి. అన్నట్టు మీకు ఈ విషయం తెలుసా, దెంచుగడ్డలతోటి ఇన్ని రకాల వెరైటీలు చేయొచ్చా? అవునండి, బ్రహ్మాండంగా చేయొచ్చు. వీటిని మేమైతే దెంచుగడ్డలు అంటాం, ఇంకా కొన్ని చోట్ల చిలకడ దుంపలు అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అయితే వీటిని కుక్కర్లో పెట్టి తగినన్ని వాటర్ పోసి ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకొని ఇంక దించుకోవాలి. నార్మల్ గా కూడా ఉడికించుకోవచ్చు, అసలు నార్మల్ గా ఉడికించుకుంటేనే బాగుంటాయి, కానీ నాకు అంత టైం లేక నేను కుక్కర్లో పెట్టేసిన. తర్వాత వాటికి ఉన్న తొక్కంతా తీసేసి ఒక గిన్నెలో వేసి మెత్తగా నలుపుకోవాలి. నేను ఇవి చేసేదానికి మైదా పిండి ఏం వాడలేదు, గోధుమ పిండే వాడినా. మైదా పిండితో అయితే ఇంకా బాగొస్తాయి, కానీ మైదా పిండి అంత మంచిది కాదు కదా, అందుకని చెప్పి గోధుమ పిండితోనే చేస్తున్నా. గోధుమ పిండి కూడా అరగంట ముందే కొంచెం నూనె, ఉప్పు, వాటర్ వేసి బాగా ముద్దలాగా కలిపి పక్కన పెట్టేసిన. ఇంకా స్టఫింగ్ కోసమని ముందు నలిపి పెట్టినాం కదా దెంచుగడ్డలు, వాటిల్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా పసుపు వేసి బాగా కలిపి ముద్దలాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందు కలిపి పెట్టిన గోధుమ పిండి ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని చపాతీల్లాగా పాముకోవాలి. తర్వాత ఈ స్టఫింగ్ మిశ్రమాన్ని ఆ చపాతీల పైన పెట్టి మనం భక్ష్యాలు చేసుకుంటాం కదా, సేమ్ అలానే వీటిని కూడా చేసుకోవాలి. సేమ్ ఇలానే మిగతావి కూడా చేసుకోవాలి. ఈ దెంచుగడ్డలు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో తెలుసా మీకు? ఈ స్వీట్ పొటాటో తినేదానికి తీయగా ఉంటది, కానీ మిగిలిన దుంపకూరలతో పోలిస్తే వీటిల్లో ప్రోటీన్స్ ఎక్కువే ఉంటాయండో. ఇంకా దీంట్లో విటమిన్ ఏ కూడా పుష్కలంగా ఉంటది. ఇంకా మీకు ఒక బ్యూటీ సీక్రెట్ చెప్పేదా, ఈ ఉడకబెట్టిన దెంచుగడ్డలు తింటే చర్మ సౌందర్యం కూడా బాగుంటది. మా ఇంట్లో అయితే చిన్నప్పుడు మా అమ్మ దెంచుగడ్డలు ఉడకబెట్టి దాంట్లో ఉల్లిగడ్డ కారం చేస్తుంది. నాకైతే ఉడకబెట్టిన దెంచుగడ్డలు అయితే అస్సలు ఇష్టం ఉండదు, నేను పచ్చివే తినేస్తా, అటు ఇటు తిరుగుతానే. ఇప్పుడైతే నాకు ఇష్టం లేకపోయినా ఇంట్లో వాళ్ళు తింటారు కాబట్టి ఉడకబెడతా దెంచుగడ్డలు. మీకు ఈ స్వీట్ పొటాటో ఎలా తినడం ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత పొయ్యి మీద పెనం పెట్టి అది బాగా వేడైన తర్వాత ఇలా భక్ష్యాల్లాగా చేసుకున్న చపాతీల్ని దానిపైన వేసి అటు ఇటు ఆయిల్ వేసుకుంటా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఇంకా సమోసాలు చేసుకుందాము. సమోసాల కోసమని నార్మల్ చపాతీలు చేసుకొని వాటిని లైట్గా అటు ఇటు కాల్చుకోవాలి. కాల్చుకున్న చపాతీల్ని ఒకదాని మీద ఒకటి వేసి చుట్టూ సైడ్లు కట్ చేసుకోవాలి. చేసుకున్నాక మధ్యలోకి 3 పీసుల్లా కట్ చేసుకోవాలి. నేను మొత్తం 4 చపాతీలు వేసిన 12 పీసులు వచ్చినాయి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పీసుల్ని పైన పూసి అతికించుకోవాలి. అలాగే అక్కడ ఉన్నవన్నీ సమోసాల్లాగా చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఈ సమోసాలన్నీ అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇంకా చివరిగా ఈ స్వీట్ కట్లెట్స్ గోధుమ పిండిని చపాతీలాగా చేసి దాంట్లో స్టఫింగ్ కూర ఉంది కదా, అది రోల్ లాగా చేసి ఈ చపాతీలో పెట్టి రోల్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక చాకుతో వాటిని వాలుగా కట్ చేసి వాటిని కొంచెం ప్రెస్ చేసి ఆయిల్లో మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నట్టు మీకు విషయం చెప్పాలండి, నేను చిన్న మిస్టేక్ చేసిన. వీటిని కర్రీ బయటకు కనిపించకుండా పిండితో కవర్ చేయాల్సింది. అలా చేయకపోవడం వల్ల నూనెలో వేయగానే లోపల ఉన్న కర్రీ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. అయినా నిజం చెప్తున్నా, ఇప్పుడు చేసిన 3 ఐటమ్స్లో ఇవే చాలా టేస్ట్ వచ్చినాయి. మిగిలినవి కూడా బాగున్నాయి, కానీ ఇవి కర్రీ బయటికి రావడం వల్ల స్వీట్నెస్ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఇవి మా పిల్లలకి కూడా చాలా బాగా నచ్చినాయి. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మీ పిల్లలకు చేసి పెట్టండి. హెల్దీ అండ్ టేస్ట్ కూడా బాగున్నాయి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కానీ వీడియో నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.